హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి, కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం చేకానుప్రాస అనే పేరుగల ఒక శబ్దాలంకారం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఆధారంగా చేకానుప్రాస అలంకారమును గురించి తెలుసుకుందాం. లక్షణము: ఏదైనా ఒక వాక్యంలో కానీ ఏదైనా ఒక పద్యపాదంలో కానీ రెండేసి అక్షరాల జంట వెంట వెంటనే అర్ధభేదంతో ప్రయోగించబడటాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. లక్షణమేమిటి? ఏదైనా ఒక వాక్యములో కానీ ఏదైనా ఒక పద్యపాదంలో కానీ రెండేసి అక్షరాల జంట వెంట వెంటనే, అంటే ఒకదాని ప్రక్కన ఒక ఇంకొకటి అర్ధభేదంతో ప్రయోగించబడడాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. ఇక ఇక లక్ష్యం చూద్దామా? ఏదైనా ఒక వాక్యంలో కానీ పద్యపాదములలో కానీ రెండేసి అక్షరాల జంట వెంట వెంటనే అర్ధభేదంతో ప్రయోగించబడటాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. చేకానుప్రాస అలంకారము అంటారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఆ రెండేసి అక్షరాల జంటలో ఉన్నటువంటి పదంలో అచ్చులు మారినా పర్వాలేదు కానీ హల్లులు మాత్రం మారకూడదు. అచ్చులు మారినా పర్వాలేదు కానీ హల్లులు మాత్రం మారకూడదు. మరొకసారి లక్ష్యం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఏదైనా ఒక వాక్యంలో కానీ పద్య పాదములలో కానీ రెండేసి అక్షరాల జంట వెంట వెంటనే, అంటే ఒకదాని ప్రక్కన మరొకటి అర్ధభేదంతో, ఈ ముందు పదానికి ఒక అర్థం ఉండాలి, తరువాత పదానికి ఒక అర్థం ఉండాలి, వేరు వేరు అర్థాలు ఉండాలి. అలా అర్ధభేదంతో ప్రయోగించబడటాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. గమనిక తెలుసు కదా, అచ్చులు మారినా పర్వాలేదు కానీ హల్లులు మారకూడదు. మరి ఉదాహరణ ఒక ఉదాహరణ చూద్దామా?
అనాథ నాథ ఓ నందనందన నీకు వంద వందనాలు అనే ఉదాహరణ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఈ ఉదాహరణలో చేకానుప్రాస అలంకారం అనేది ఎలా ఉందో చూద్దాం చూడండి. సమన్వయము పై ఉదాహరణ యందు అంటే అనాథ నాథ ఓ నంద నందన నీకు వంద వందనాలు అనే ఉదాహరణలో నాథ నంద వంద అని రెండేసి అక్షరముల జంటలు అనే రెండేసి అక్షరముల జంటలు వెంట వెంటనే ఒకదాని పక్కన ఇంకొకటి వెంట వెంటనే అర్ధభేదంతో ముందు ఉన్నటువంటి పదం యొక్క అర్థం వేరు, తరువాత ఉన్నటువంటి పదం యొక్క అర్థం వేరుతో ప్రయోగించబడినది. ఎలాగంటారా చూడండి జాగ్రత్తగా. అనాథనాథ అనగా అనాథలకు నాథుడు అని అర్థం వస్తుంది. ఇక్కడ అనాథ నాథ అనగా అనాథలకు నాథుడు అని అర్థం వస్తుంది. అయితే ఇక్కడ ముందుగల నాథ అను పదమునకు ఎవరూ లేని దిక్కులేని అనాథులని ఒక అర్థం వస్తుంది. అదే రెండవ నాథ అను పదమునకు అటువంటి అనాథులకు, ఎటువంటి ఎవరూ లేని దిక్కులేని అనాథలకు లేదా అనాథులను ఆదుకునేవాడనే వేరొక అర్థం వస్తుంది. అనాథులను ఆదుకునేవాడని వేరొక అర్థం వస్తుంది. కాబట్టి ముందు పదంకేమో ఒక అర్థం వచ్చింది, తరువాత పదంకేమో ఇంకొక అర్థం వచ్చింది. కాబట్టి ఇది ఏమవుతుంది? అర్ధభేదంతో రెండు అక్షరాల జంట వెంట వెంటనే ప్రయోగించడం అనేది జరిగింది. రెండేసి అక్షరాలు ఉన్నాయి కదా, నాథాలో రెండు అక్షరాలు మాత్రమే ఉన్నాయి. నాథ నాథ అంటే ఒక పదం వెంటనే ఇంకొక మధ్యలో ఏ అక్షరము లేకుండా వెంట వెంటనే ప్రయోగించడం అనేది జరిగింది. కాబట్టి లక్షణంలో ఉన్న విధంగా ఇక్కడ చెప్పడం అనేది ప్రయోగించడం అనేది జరిగింది. కాబట్టి ఇది చేకానుప్రాస అలంకారము అవుతుంది. అలానే అలాగే నందనందన అనువానిలో ముందుగల నంద అను పదమునకు నందుడని అర్థం వస్తుంది. అంటే యశోదానందులలో ఉన్నటువంటి నందుడు అనే ఒక వ్యక్తి యొక్క పేరుని తెలియజేస్తూ ఉంటుంది. రెండవ నందనలో గల నంద అను పదమునకు నందనుడు అంటే కుమారుడు, నందనుడు అంటే కుమారుడు, పుత్రుడు అని అర్థం వస్తుంది. అలా కుమారుడని వేరొక అర్థం వస్తుంది. అనగా నందుని యొక్క నందనుడు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు అని అర్థం వస్తుంది. అర్థమైంది కదా?
కనుక ఇది చేకానుప్రాస అలంకారం అవుతుంది. నందనందన అంటే నందుని యొక్క కుమారుడైనటువంటి, నందనుడు అంటే కుమారుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. అంటే ఇచ్చినటువంటి ఆ ఉదాహరణలో ముందు నంద తర్వాత నంద వెంట వెంటనే రెండేసి అక్షరాల జంట ప్రయోగించబడినది. ఈ నంద యొక్క అర్థం వేరు, తరువాత ఉండే నంద అనే అర్థం ఆ పదం యొక్క అర్థం కూడా వేరైంది. కాబట్టి అంటే అర్థభేదంతో వెంట వెంటనే రెండేసి అక్షరాలు కలిగినటువంటి జంట మాత్రమే ప్రయోగించబడింది కదా, కాబట్టి ఇదేమవుతుంది? చేకానుప్రాస అలంకారము అవుతుంది. అలాగే వంద వందనాలు, వంద వందనాలు అనువానిలో ముందుగల వంద అను పదమునకు నూరు అంటే హండ్రెడ్ అని తెలుసు కదా, నూరు అంటే వంద అని, రెండవ వందనాలులో గల వంద అను పదమునకు నమస్కారములని వేరొక అర్థం వస్తుంది. వంద వందనాలు అనే దాంట్లో ఇక్కడ రెండేసి అక్షరాల జంట వెంట వెంటనే ప్రయోగించబడినది. ముందు ఉన్నటువంటి వంద అనే దానికి నూరు అని అంటే వంద అని, వందనాలు అంటే నమస్కారములని, ఆ రెండు పదాలకి అర్ధభేదం అనేది ఉంది. కాబట్టి నీకు ఇక్కడ వంద నమస్కారములు అని అర్థం వస్తుంది. వంద వందనాలు అంటే మీకు వంద నమస్కారములు అని అర్థం వస్తుంది. కాబట్టి ఇది శబ్దార్థ శబ్దభేదం ఉంది, రెండేసి అక్షరాలు జంట కాబట్టి వెంట వెంటనే ప్రయోగించబడింది. కాబట్టి ఇది ఏమవుతుంది? చేకానుప్రాస అలంకారం అవుతుంది. అర్థమైంది కదా చేకానుప్రాస అలంకారం అంటే ఏంటో. మరి ఇటువంటివి ఎక్కడైనా సరే మీరు చదువుకుంటూ ఉన్నటువంటి పాఠ్య పుస్తకాల్లో ఉన్నట్లయితే వాటిని తప్పనిసరిగా చేకానుప్రాస అలంకారంగా గుర్తుంచుకొని చదువుకోవలసి ఉంటుంది. అందరికీ ధన్యవాదములు.